అంగన్వాడీ వ్యవస్థ ఏర్పాటై దాదాపు 50 సంవత్సరాలు గడిచినా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న టీచర్లు, ఆయాలకు కనీస వేతన చట్టం అమలు కాకపోవడం అత్యంత విచారకరం. చిన్నపిల్లలకు పునాది స్థాయి విద్య, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వంటివి అందించడంలోనూ, గర్భిణీలు, బాలింతలు, పిల్లలకు పోషకాహారం చేరవేయడంలోనూ వీరి పాత్ర వెలకట్టలేనిది. అయినప్పటికీ వారి సేవలను గుర్తించకపోవడం, ప్రభుత్వ ఉపాధ్యాయులతో సమాన హోదా కల్పించకపోవడం, కనీస వేతనం అమలు చేయకపోవడం పట్ల వారిలో తీవ్ర అసంతృప్తి నెలకొని ఉంది. ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థకు అంగన్వాడీల సేవలు అత్యంత కీలకం. ప్రభుత్వం విద్యారంగంలో అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నామని ప్రకటిస్తున్న తరుణంలో సంస్కరణలు ప్రాథమిక స్థాయి నుంచే, అంటే అంగన్వాడీ వ్యవస్థ నుండి ప్రారంభం కావాలి. అప్పుడే రాష్ట్రం విద్యాపరంగా పురోగమించే అవకాశం ఉంటుంది. ఈ లక్ష్య సాధనలో అంగన్వాడీ టీచర్లు, ఆయాల భాగస్వామ్యం అనివార్యం. అలాగే రాష్ట్రంలో సుమారు 1,10,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యల పరిష్కారం కోసం త్వరలో జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో, రాష్ట్ర బడ్జెట్లోనూ తమ జీతాల పెంపుపై ఎటువంటి సానుకూల ప్రకటన రాకపోవడంతో కనీసం కేబినెట్ సమావేశంలోనైనా తమకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారు. అలాగే ఇక అంగన్వాడీల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే ఎన్నికల హామీ మేరకు కనీస వేతనం 26,000 అమలు చేయాలని కోరుతున్నారండి. అలాగే గ్రాట్యుటీ కోసం జారీ చేసిన జీవో నెంబర్ 8ని సవరించి టీచర్లకు 5 లక్షలు, ఆయాలకు 3 లక్షలు చెల్లించాలని, ప్రస్తుతం ఇస్తున్న మొత్తం చాలా తక్కువగా ఉందని వాపోతున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్, ఆయా పోస్టులను వెంటనే భర్తీ చేయాలని కోరుతున్నారండి. అలాగే పెండింగ్లో ఉన్న సుమారు 164 గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులు భర్తీ ప్రక్రియను కోర్టు తీర్పులతో సంబంధం లేకుండా లేదా వాటిని పరిష్కరించి తక్షణమే పూర్తి చేయాలని కోరుతున్నారండి. అలాగే ఆయాల ప్రమోషన్లకు సంబంధించి రాజకీయ జోక్యాన్ని అరికట్టి స్పష్టమైన, పారదర్శకమైన మార్గదర్శకాలను విడుదల చేయాలని, రాష్ట్రంలోని 6,000కు పైగా ఉన్న మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన కేంద్రాలుగా మార్చి ప్రతి కేంద్రానికి ఒక ఆయా పోస్టును మంజూరు చేయాలని కోరుతున్నారండి. అలాగే ఇక అంగన్వాడీ కేంద్రాలకు ఉచిత గ్యాస్, ఉచిత విద్యుత్, నీటి వసతి కల్పించాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలను పెంచాలని, టీఏ, డిఏ వంటి పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ విడుదల చేయాలని కోరుతున్నారండి. అలాగే సర్వీసులో ఉంటూ మరణించిన వారికి అంత్యక్రియల ఖర్చుల కింద ఇస్తున్న మొత్తాన్ని 20,000కు పెంచాలని, ప్రస్తుతం 15,000 ఇస్తున్నట్లు జీవో ఉంది. వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలని, అలాగే తమ డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు గతంలో కలెక్టరేట్ల ముట్టడి, విజయవాడలో ధర్నాలు వంటి అనేక ఆందోళనలు చేపట్టారు. భవిష్యత్తులో దేశవ్యాప్త సమ్మెకు కూడా సిద్ధమవుతున్నట్లు సంకేతాలున్నాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచార సమయంలో అంగన్వాడీలకు అండగా ఉంటామని, వారి సమస్యలను పరిష్కరిస్తామని, కనీస వేతనం, గ్రాట్యుటీ అందిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ హామీలను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని అంగన్వాడీలు గుర్తు చేస్తున్నారు.
లక్షలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు తమ జీతాలను మెరుగుపరిచే నిర్ణయాల కోసం ప్రభుత్వ కేబినెట్ సమావేశం వైపు చూస్తున్నారు. ముఖ్యంగా కనీస వేతనం 26,000 అమలు, మెరుగైన గ్రాట్యుటీ వంటి కీలక హామీలపై సానుకూల ప్రకటన వెలువడుతుందని వారు గట్టిగా ఆశిస్తున్నారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం ద్వారా ప్రభుత్వం వారి శ్రమను గుర్తించడమే కాకుండా రాష్ట్రంలో పునాది స్థాయి విద్య, పోషకాహార వ్యవస్థలను బలోపేతం చేసినట్లవుతుంది.